అక్కయ్య గారి పెట్టల ధరలో రాబోతు రాలేదు దసరా పండగ చెప్తున్నారు చెప్తున్నారని వచ్చేసేమో రాత్రి రాజమంద్ర నుంచి రైలు కింద నుంచి ఆ ఏమన్నా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొప్పండి సాయంత్రం మాకు ఒత్తులు రాసి పోయినా పోయిపోయాయండి మాకు తొందరగా మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు ఏమన్నా ఎక్కువ ఉందనుకున్నారు మాకు ఏళ్ళు ఎలుకల బ్యాటరీ మాదే ఉజ్యూళ్ళు వడతల బ్యాటరీ మాదే పామర్లో పంది కుక్కల బ్యాటరీ మాదేనండి అబ్బో మీరంతా చాలా ఎల్లుకే చెన్నలు కట్టిచ్చేసారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి బోయినాన్ని పెట్టేస్తారు చదువులో మాత్రం మాకే పేస్ అయిపోయాను అండి నాకు చదువు సెంటల కడికి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తింది కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెకపోతే సంతకం పెడతాం మర్చిపోయాను కళంగారు దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో ఉద్యోగం వచ్చారు మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి మాకు ఏట్లో ఏడంతలు బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించా అంటారు బిల్డింగ్కి పింకైతే పేరుపోతే నాపర సిమెంట్ సిమ్మెంట్ సితికిపోతే తాటకైతే కలగాలంటుందని మా ఆబద్దాన్ని ఆపించారు కొత్త కలప తయారు చేశారు ఏం కలపతి జిల్లాడి కలప కలప తొంగ దోరాలు ఒరిగే దోసాలు కిటికీలు పోడికి ఇద్దరు తామరా కప్పు ఇంటి ముందర వచ్చు ఇంటి అనకాలు బాగానే ఉంటుంది అప్పుడప్పుడు చుట్టాలు గమనం చుట్టుకేసిపోతుంది మాకి డబ్బుకి ఏమైనా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్దానికి రమ్మంటే గనిచ్చుకునే లేనండి బోమని అక్కడ అందరూ బతికిన వాళ్ళు కాస్త బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చుకునే వాళ్ళు కాల్చి వచ్చాను అంటే పల్చ పలుసు పాతి మంది చూసాను మాకు డబ్బుకి దానిని ఏమన్నా లోట్లేదండి నాకే గారు మా గిజవాడు ఆరు బట్టల షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నాం అని అక్కలందరూ కబు సీదే చేర్లో వాని లంగాలు జోతులు వచ్చిన షేర్లు లగ్గు మా నెక్లెస్ మేన గాజులు మాకు అంతా డబ్బే అక్కయ్య గారు కాకపోతే కొంచెం చిల్లర లాగా ఇలా బయట వచ్చిన